ఇదివరకు తినే ఫుడ్ కంటే కూడా ఇప్పుడు కొంచెం తక్కువ చేస్తాం అంతే, కానీ అదే ఫుడ్ పాటిస్తాం, వెయిట్ లాస్ అవ్వచ్చు. ఓకే ఓకే
సో అట్లా వెయిట్ లాస్ అవ్వచ్చు. సో ఇప్పుడు మనం ముద్దపప్పు ఎక్కువ వాడుతున్నాం, మనం కర్రీస్ కూడా బాయిల్డ్ ఉన్న కర్రీస్ చేసుకుంటున్నాం. ఇప్పుడు దోసకాయ కర్రీ చేసుకుంటే అది ఫ్రై ఉండదు కదా, సో అట్లాంటి కర్రీస్ చేసుకుంటున్నాం.
అవును.
మళ్ళీ దాంట్లో మీరు సాంబార్ కూడా యాడ్ చేసుకోవచ్చు, రసం కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఏవైతే ఫ్రైడ్ కర్రీలు ఉన్నాయి అవి మీరు తీ బంద్ చేయాలి.
బంద్ చేయాలి.
ఓకే, ఇప్పుడు సగం తిన్న తర్వాత మీకు ఆబ్వియస్లీ సాటిస్ఫాక్షన్ రాదు.
ఉండదు.
కానీ మీరు వారం రోజులు ఇట్లా కంట్రోల్ చేసుకున్నారనుకోండి, దాని తర్వాత మీ మీ బాడీ అంతే డిమాండ్ చేస్తుంది.
Best result. ఓకే.
ఇప్పుడు వెజిటేబుల్స్ పెట్టుకున్నాం మనం. వెజిటేబుల్స్ పెట్టుకున్న తర్వాత మనం అక్కడ కూడా క్యాలరీలు తీసేస్తున్నాం. ఫ్రైడ్ ఫుడ్ నుంచి కూడా మనకు క్యాలరీలు వస్తున్నాయి కదా, ఆ ఫ్రైమ్స్, మురుకులు, బజ్జీలు అవన్నీ మన మీల్లో ఉంటాయి, అవన్నీ మనం తీసేసినాం.
అవును. అవును. అవును.
అవన్నీ తీసేయడం వల్ల అక్కడ కూడా ఎక్స్ట్రా క్యాలరీస్ అన్నీ వెళ్ళిపోయినాయి. రైస్లో ఉన్న సగం తీయడ తీసేయడం వల్ల ఎక్స్ట్రా క్యాలరీ క్యాలరీలు వెళ్ళిపోయినాయి.
ఓకే. ఓకే.
ఇట్లా లంచ్ మీరు డిజైన్ చేసుకోవాలి.
రైట్. డన్.
ఇట్లా లంచ్ డిజైన్ చేసుకోవడం వల్ల లంచ్లో ఉండే సగం కన్నా ఎక్కువ క్యాలరీస్, ఎయిటీ పర్సెంట్ క్యాలరీస్ మీరు తీసేసిండ్రు.
అవును.
దాని తర్వాత డిన్నర్ అనుకోండి. ఇప్పుడు మీరు అన్నారు రైస్ అవాయిడ్ చేయమంటారు అనేసి.
హ్మ్.
రైస్ అవాయిడ్ చేస్తే డిన్నర్లో అందరు ఏం చేస్తారంటే చపాతీలు తినడం స్టార్ట్ చేస్తారు.
చపాతీ. అవును.
చపాతీలేమో గోధుమ పిండితోటి చేస్తారు.
అవును.
ఇప్పుడు రైస్లో sixty to seventy percent carbs ఉన్నాయి కదా, చపాతీలో కూడా గోధుమ పిండిలో కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కార్బ్సే ఉంటాయి, ఈక్వల్ ఉంటాయి.
ఈక్వల్ గదా!
ఇప్పుడు ఈ చపాతీలు వాళ్ళందరూ ఏమనుకుంటారు, అరే వెయిట్ లాస్ అవుతాం చపాతీలు తింటే, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు అరే షుగర్ తగ్గుతాం చపాతీలు తింటే అనేసి
అవును. ఆబ్వియస్‌లీ అదే అనుకుంటా అందరూ.
ఒక్క చపాతీ తినరు డిన్నర్లా.
అవును.
ఇప్పుడు ఫుల్ డే పని చేసి వచ్చిండ్రు, ఫుల్ అలసిపోయినాం మనం, ఇప్పుడు మన బాడీకి మంచిగా కడుపు నిండా మనం తినాలి అని అనిపిస్తుంది.
అవును.
మూడు నాలుగు కొందరు ఐదు అట్లా తింటారు, మొత్తం షుగర్ పోతుంది మన బాడీలో.
ఇంక ఇన్‌స్టెడ్ ఆఫ్ రైస్ తింటే బెస్ట్ గదా!
మళ్ళా మళ్ళీ కర్రీలు కూడా తింటాం కదా, అవి కూడా ఫ్రైడ్ కర్రీలు ప్రిఫర్ చేస్తాం.
అవును. యాహ్!
సో ఫ్రైడ్ కర్రీలు దాంట్లో ఫుల్ ఆయిల్ ఉంటుంది, మసాలాలు ఉంటాయి. మళ్ళీ చపాతీ మూడు నాలుగు ఐదు, మనం రైస్ ఎంత తింటున్నాం దానికన్నా ఎక్కువ మనం చపాతీలు తినేస్తాం.
<chuckles> చపాతీ. అవును.
సో అక్కడ కూడా ఫుల్ ఎక్స్ట్రా క్యాలరీలు వేస్తాం మనం. మనం నైట్ డిన్నర్ తిన్న తర్వాత పడుకుంటాం.
అవును.
మనం పడుకుంటే మన బాడీ ఏమవ్వాలి, రిపేర్ అవ్వాలి, మనకు రెస్ట్ ఉండాలి, మన ఆర్గన్స్లో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కరెక్ట్ అవ్వాలంటే మనకు మంచి నిద్ర రావాలి.
ఉండాలి. హీల్ అవ్వాలి. యెస్.
కానీ మనం ఏం చేసినాం, మన డిన్నర్ హెవీ చేసినాం, నిద్ర డిస్టర్బ్ అవుతుంది.
నిద్ర డిస్టర్బ్.
ఎందుకు? ఎందుకంటే డైజెషన్ సరిగా అవ్వాలి కదా. అది అది సరిగా డైజెషన్ అవ్వాలంటే మన ఇంటెస్టైన్లు కరెక్ట్గా పనిచేయాలి, మన డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్గా పనిచేయాలి.
అవును. రైట్.
కానీ యాక్చువల్గా మనం నిద్రపోతే మన డైజెస్టివ్ సిస్టమ్కి రెస్ట్ ఉండాలి, కానీ రెస్ట్ ఉంటలేదు.
అవును.
సో ఆ పనిలో మన నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది.
డిస్టర్బ్ అయిపోతుంది.
మళ్ళా నెక్స్ట్ డే మనం నీరసంగా లేస్తాం, మళ్ళా ఆ రోజు ఫుల్ తింటాం.
అవును.
సో అదే రిపీట్ అవుతుంది.
ఇదే రిపీట్ అయిపోతుంటది.
సో మన కడుపు ఖాళీ ఉంచాలి కొంచెం. మన డైజెస్టివ్ సిస్టమ్కి కూడా రెస్ట్ ఉండాలంటే మనం లైట్ ఫుడ్ తినాలి.
రైట్.
లైట్ ఫుడ్ తింటేనే మనకు కరెక్ట్గా నిద్ర వస్తుంది. లేకపోతే మనం స్టార్టింగ్లో నిద్ర ప్రాబ్లం గురించి డిస్కస్ చేసినాం కదా, ఆ సైకిల్ నెక్స్ట్ డే నుంచి రిపీట్ అవుతుంది.
అవును. హ్మ్. రిపీట్.
అయితే నేను ఏ డైట్ అయితే చెప్తున్నానో మీరు లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ అన్నీ అదే రకంలో ఫాలో అవుతే మీకు వెయిట్ లాస్లో హెల్ప్ అవుతుంది.
హ్మ్. రైట్.
సో మీరు ఏం చేయండి అంటే, ఇప్పుడు మీకు రైస్ అన్నా కావాలి, చపాతీలు అన్నా కావాలి.
అవును.
సో ఇప్పుడు మైండ్ని కొంచెం చీట్ చేయాలి మనం.
<coughs> ఓకే.
ఎట్లా చీట్ చేయాలి? ఇప్పుడు చపాతీ కూడా ఇవ్వాలి మైండ్కి, చపాతీ కూడా ఇవ్వాలి, కర్రీ కూడా ఇవ్వాలి.
హ్మ్.
లేదు నేను ఓన్లీ నైట్ టైం ఓన్లీ ఫ్రూట్లు తింటాను అని అనుకున్నారు అనుకోండి, మళ్ళీ వారం రోజుల తర్వాత సడన్గా ఎక్కువ డిమాండ్ వస్తుంది బాడీకి, మన బాడీ డిమాండ్ చేస్తుంది.
హ్మ్. ఆహాహాహా!
సో చపాతీ బదులు మీరు జొన్న రొట్టెలు ప్రిఫర్ చేయండి,
వావ్! హెల్త్ మంచిది.
హెల్త్కి మంచిది. ఇప్పుడు చపాతీ చేసే ముందు చేసేటప్పుడు మనం చపాతీ మీద ఆయిల్ అన్నా వేస్తాం, నెయ్యి అన్నా వేస్తాం.
నేనేస్తా.
జొన్న రొట్టెల మీద వేయం, ఓన్లీ వాటర్ వేస్తాం,
వాటర్. కాలవడం కాలవడం కూడా వాటరే, దాన్ని ప్రిపేర్ కూడా వాటరే.
ప్రిపేర్ కూడా వాటరే.
అవును.
సో దాంతో మనకి ఏం అర్థమవుతుంది, ఇక్కడ మనం అన్నెసెసరీ ఫ్యాట్ ఏదైతే ఉంది అది మైనస్ చేసేస్తున్నాం మన లైఫ్లోకి వెళ్ళి.
తీసేస్తున్నాం. అవును.
సో జొన్న రొట్టెల్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. జొన్న రొట్టెల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల షుగర్ కూడా ఉంటుంది, షుగర్ కూడా ఉంటుంది దీంట్లో, కార్బోహైడ్రేట్ కూడా ఉంటుంది. కానీ అది కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఉంటుంది.
లిమిట్. ఓహో! మంచిది.
కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అంటే మన బాడీ ఇప్పుడు ఈజీగా అబ్జర్వ్ చేస్తుంది చపాతీలో ఉన్న కార్బోహైడ్రేట్.
హ్మ్. హ్మ్.
కానీ ఈ కార్బోహైడ్రేట్కి వచ్చేసరికి అది ఈజీగా బ్రేక్ డౌన్ అవ్వదు, అబ్జార్బ్ అవ్వదు, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు చపాతీలు తిన్నారనుకోండి, నాలుగు కూడా తింటారు. జొన్న రొట్టెలు తింటే ఎన్ని తింటారు?
ఒక్కటే ఎక్కువ.
ఒక్కటే, దానికి కడుపు నిండిపోతుంది.
అవును. Full tummy.
మనం ఆయిల్ మైనస్ చేస్తున్నాము, కార్బోహైడ్రేట్ డైజెస్ట్ అవ్వకుండా చూసుకుంటున్నాము, అండ్ క్వాంటిటీ కూడా లిమిట్ చేస్తున్నాము.
హ్మ్. హుహుహు. యెస్. యెస్. యెస్.
సో అక్కడ కూడా ఎయిటీ పర్సెంట్ క్యాలరీలు తగ్గిపోయినాయి.
అవును.
ఓకే, సో ఇట్లా మీరు డిన్నర్ ప్లాన్ చేసుకుంటారు, మళ్ళీ మంచిగా నిద్ర కూడా పోతారు.
అవును.
లంచ్ అయిపోయింది, డిన్నర్ అయిపోయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వస్తే చిన్న పిల్లల్లో మీరు చూడండి, చాలా పిల్లలు ఏం చేస్తారంటే లేవ్వంగానే ఒక గ్లాస్ పాలు తాకేసి స్కూల్కి వెళ్ళిపోతారు.
అవును.
కానీ క్యాలరీలు అవసరం కదా, ఇప్పుడు క్లాస్ వినాలి వాడు, క్యాలరీలు అవసరం కదా. సో బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఉండొద్దు.
ఓకే. ఓకే. అది పిల్లలకేనా? పెద్దవాళ్ళకి కూడా?
పిల్లలకే కాదు అందరికీ, నేను పిల్లలది ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఆహా! ఓకే. ఓకే.
అందరూ బ్రేక్ఫాస్ట్ తినకుండా ఉండొద్దు, కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి.
Okay.
So at least little quantity మీరు బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. పిల్లలు అయితే ఓకే, ఇడ్లీలు ఇస్తారు, దోశలు ఇస్తారు, ఓకే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్లా ఇస్తే వాళ్ళు లంచ్ కూడా కరెక్ట్గా తింటారు.
అవును.
లేదంటే వాళ్ళకు కూడా ఎక్కువసేపు ఇట్లా బ్రేక్ఫాస్ట్ అని అర్థమైంది, మీరు నైట్ తిన్న తర్వాత పడుకున్నారు, ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ ఏం తినలేదు అంటే మీరు ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ ఫాస్టింగ్లో ఉన్నారు.
ఓకే.
మీ ఫాస్టింగ్ని మీరు బ్రేక్ చేస్తున్నారు కాబట్టి దాన్ని బ్రేక్ఫాస్ట్ అని చెప్తారు.
అవును.
సో మీరు లంచ్ డైరెక్ట్ తింటున్నారు, మీ పిల్లలు కానీ మీరు కానీ, అంటే మీరు లంచే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు.
ఎస్ ఎస్
మీ ఫాస్టింగ్ బ్రేక్ చేస్తున్నారు కదా. లంచే మీరు బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికి మీకు ఆకలి ఉంటుంది, ఫుల్ ఆకలి ఉంటుంది. దాంట్లో ఎక్కువ ఆకలి ఉండేటప్పుడు ఏమవుతుంది, మనం ఎక్కువ తింటాం.
తినేస్తాం. అవును.
సో ఈ డైట్ పర్ఫెక్ట్గా మీరు ఫాలో చేయాలంటే మీరు బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి.
రైట్.
ఇప్పుడు పిల్లలకి మీరు ఏమి ఇస్తారు, ఓకే ఇవ్వండి. కానీ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారు, ఎవరైతే ఈ వీడియో వింటున్నారో వాళ్ళు ఏం చేయాలంటే మార్నింగ్ కూడా ఎటువంటి ఫుడ్స్ ప్రిఫర్ ప్రిఫర్ చేయాలంటే మీరు ఎక్కువ ఆయిల్ వాడ వాడొద్దు ఆ ఫుడ్స్లో.
అవును. ఓకే ఓకే.
అంటే మైసూర్ బజ్జీలు, వడాలు, పూరి, ఇవన్నీ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్.
పూరి, దోశ. అవును.
డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ ఇవి అవాయిడ్ చేయండి.
ఓకే.
మళ్ళీ మీరు దోశ తింటారు కదా, దోశ మీద కూడా బయట మీరు దోశ తింటున్నారంటే వాడు ఫుల్ ఆయిల్ వేస్తాడు,
వేస్తాడు, నెయ్యి ఆయిల్ అన్ని కలుపుతాడు. అవును.
అన్ని కలుపుతాడు, బటర్, నెయ్యి, ఆయిల్ అన్ని.
అవును.
మీరు దోశ వేసుకుంటే కూడా ఆయిల్ ఎక్కువ వాడకండి, అది ఫస్ట్ థింగ్.
వాడకుండా లైట్.
సెకండ్ థింగ్ ఏంటంటే బాయిల్డ్ ఐటమ్స్, అంటే ఇడ్లీలు ఏముంటుంది, బాయిలే అవుతుంది ఒక దాంట్లో చూసుకుంటే, స్టీమ్ స్టీమ్ తోటి బాయిల్ అవుతుంది.
అవును. అవును. ఇడ్లీ. ఎస్.
సో ఇడ్లీ దోశ ఎక్కువ ప్రిఫర్ చేయండి.
ఓకే.
ఉప్మా, ఉప్మాలో కూడా మీరు పోపు పెడతారు కదా, ఇంతే ఆయిల్ వేసి పోపు పెట్టండి.
యా.
ఓకే. అండ్ బయట ఫుడ్ టోటలీ అవాయిడ్ చేయండి. ఇప్పుడు ఇంట్లో మీరు ఆయిల్ తీసుకొస్తారు కదా, కొనేసి తీసుకొస్తారు కదా, ఏం చూసి తీసుకొస్తారు?
అవును.
దాని మీద healthy oil, healthy heart oil, best oil for your health and wellness అని ఇట్లా ఏదో రాసి ఉంటుంది.
<chuckles> కొటేషన్స్.
ఆ ఆయిల్ లీటర్ వెయ్యి రూపాయలు, రెండు వేలు ఉంటే కూడా మీరు కొంటారు. కానీ మీరు బయట తింటే ఇడ్లీ కానీ దోశ కానీ మీకు నలభై రూపాయలకి ప్లేట్ వస్తుంది.
అవును.
వాడు మీకు ఏ ఆయిల్ వేసి ఇస్తాడు? మీరు ఎప్పుడు ఆలోచించరు. అరే నాకు డాక్టర్ ఏమో మార్నింగ్ ఒక దోశ తినమన్నాడు, నేను బయట తినేస్తా. ఇంకోటి సెకండ్ థింగ్ ఏంటంటే మనం పోర్షన్ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పినాం, క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు.
అవును. అవును.
ఇంటికాడ మనం బ్రేక్ఫాస్ట్లో దోశలు తింటే మూడు తింటాం, ఒక్కొక్కసారి నాలుగు తింటాం.
అవును.
బయట ఎన్ని తింటాం? ఒకటే తింటాం.
ఒక్కటి.
అంటే ఇంట్లో మనం ఎక్కువ తింటున్నాం, ఆయిల్ తక్కువ వేస్తున్నాం ఇప్పుడు, అండ్ లిమిట్ కూడా చేయాలి క్వాంటిటీ.
ఎస్.
సో ఇక్కడ కూడా మీరు పోర్షన్ సైజ్ తగ్గించేసేయాలి by fifty percent. Morning fifty percent తగ్గించినాం, మధ్యాహ్నం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించినాం, నైట్ కూడా చాలా వరకు తగ్గించినాం. దీంతో మనకు ఏం అర్థమవుతుంది అంటే మనం మన బాడీ ఎంత డిమాండ్ చేస్తుంది దానికన్నా మ్యాక్స్ టు మ్యాక్స్ ఫిఫ్టీ పర్సెంటే తినాలి, అంటే హాఫే తినాలి.
రైట్.
మార్నింగ్ హాఫ్ మీ బాడీ ఎంత డిమాండ్ చేస్తుంది, మధ్యాహ్నం హాఫ్ మీ బాడీ ఎంత డిమాండ్ చేస్తుంది, నైట్ కూడా అంతే.
నైట్.
అంటే మార్నింగ్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ ప్రిఫర్ చేస్తున్నారు మీరు. ఇడ్లీ ప్రిఫర్ చేసినప్పుడు మీరు మీ మైండ్ తోటి మాట్లాడాలి. మనిషి అంటే ఓన్లీ బాడీ కాదు, మైండ్ కూడా.
మైండ్ కూడా.
మైండ్ బాడీ సోల్ అని అంటారు.
అవును.
అంటే మనిషి ఈ మైండ్ మనకు కనిపించదు, సోల్ మనకు కనిపించదు, కానీ మనం సెల్ఫ్గా మాట్లాడుకుంటాం కదా, అట్లా సెల్ఫ్గా అనుకోవాలి, నీకు ఎన్ని ఇడ్లీలు కావాలి, నీకు ఎన్ని కావాలి ఇడ్లీలు.
<giggles>
ఇప్పుడు జస్ట్ ఇట్లా వెళ్ళి ప్లేట్లో వేసుకోవడం కాదు, ఎన్ని ఇడ్లీలు కావాలంటే నాలుగు అని వస్తుంది ఆన్సర్.
అవును.
చిన్న ఇడ్లీలు ఉంటాయి కదా ఇంట్లో, పెద్ద ఇడ్లీలు ఉండవు, చిన్న ఇడ్లీ నాలుగు వస్తుంది కదా ఆన్సర్.
అవును. అవును.
మీరు రెండే వేసుకోవాలి,
ఆహాహాహా!
Fifty percent.
అవును.
మళ్ళీ రెండు ఇడ్లీలు వేసుకున్నాం అనేసి రెండు మూడు పెద్ద స్పూన్లు చట్నీ వేసుకోవద్దు దాని మీద.
లిమిట్.
లిమిట్, దానికి ఎంత కావాలి అంతే చట్నీ, దానికన్నా తక్కువ చట్నీ.
హుహు.
ఎందుకంటే అది మనం పల్లీలతో చేసుకుంటాం, పల్లీల్లో కూడా ఫుల్ ఆయిల్ ఉంటుంది.
అవును. అవును.
సో ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు గ్రౌండ్ నట్ ఆయిల్ కూడా వస్తుంది కదా.
అంతే గదా!
సో పల్లి చట్నీ ఎక్కువ ప్రిఫర్ చేయొద్దు మీరు.
యెస్.
ఇప్పుడు ఆయిల్ దేంట్లోకెళ్ళి రాదు, ఆ దాంతో మీరు చట్నీలు చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు పుట్నాల చట్నీ ఉంటుంది, అది చేసుకోండి.
అవును.
లేదంటే టమాటా చట్నీ ఉంటుంది, అది చేసుకోండి.
కొబ్బరి చట్నీ.
కొబ్బరి నుంచి కూడా ఆయిల్ వస్తుంది.
ఆయిలొస్తది. అవునవునవును. <chuckles>
కోకోనట్ ఆయిల్ హెల్త్కి మంచిది, కానీ అయినా మీరు అవాయిడ్ చేయండి, ఆయిల్ ఉంది కాబట్టి అవాయిడ్ చేయండి.
అవును. ఆయిల్ ఉంటుంది కాబట్టి.
టమాటా చట్నీ, పుట్నాల చట్నీ, లేకపోతే వేరే వేరే పప్పులు కలుపుకొని మీరు చట్నీ చేసుకోండి.
హ్మ్. యెస్.
అట్లా చేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఓన్లీ పప్పులతోటి మీరు చట్నీ చేసుకున్నారనుకోండి, మీకు ప్రోటీన్లు పోతాయి.
హ్మ్. యెస్.
సో అట్లా మీరు అర్థం చేసుకొని మీకు వెయిట్ లాస్ కోసం పెద్ద ఎక్స్పర్ట్ల దగ్గర వెళ్ళే అవసరం ఉండదు.
ఇంట్లోనే మనం వాడే పద్ధతిలోనే.
ఇంట్లో మన పద్ధతిలో మనం అనలైజ్ చేయాలి.
యెస్.
సో మనం ఇడ్లీలు సగం క్వాంటిటీ తీసుకున్నాం, దాని తర్వాత మనం చట్నీలు కూడా హెల్దీ చట్నీలు చేసుకుంటున్నాం.
అవును.
ఉప్పు తక్కువ వేయాలి.
ఓకే.
ఇప్పుడు మనకు రెస్ట్ ఉండదు, వెయిట్ గెయిన్ అవుతుంది. కారణం ఏంటంటే వాటర్ రిటెన్షన్ మన బాడీలో.
ఓకే.
వాటర్ రీటైన్ ఎప్పుడైతుంది అంటే ఎప్పుడైతే మన డయట్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది కదా, అప్పుడు వాటర్ రీటైన్ అవుతుంది.
హ్మ్.
సో ఉప్పుని కూడా రెడ్యూస్ చేయండి.
హుహుహు.
ఈ అన్ని మీల్స్లో ఉప్పుని రెడ్యూస్ చేయండి, మొత్తానికి ఆపొద్దు. ఎందుకంటే ఒక దాంట్లో చూసుకుంటే ఎవల్యూషన్ ప్రాసెస్లో ఉప్పు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ దేశం ఫుడ్ తీసుకో తీసుకొని చూడండి, దాంట్లో ఉప్పు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
యెస్.
సో ఉప్పు ఉండాలి, కానీ వెరీ లిమిటెడ్ క్వాంటిటీలో.
లిమ్ లిమిటెడ్‌లో.
జస్ట్ స్ప్రింకిల్ చేసేయండి సాల్ట్ మీరు, మళ్ళా అంతే ఫుడ్ తినండి.
ఓకే.
ఇంకా డిమాండ్ చేస్తుంది బాడీ, క్రేవ్ చేస్తుంది, కానీ కంట్రోల్ చేసుకోండి.
హుహు. కంట్రోల్.
And ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే పైనకెళ్ళి ఉప్పు వేసుకోవద్దు.
right. హ్మ్.
ఇప్పుడు మనం తినడానికి కూర్చున్నాం, అరే ఉప్పు తక్కువ ఉందని ఉప్పు తీసుకొని ఇట్లా వేసుకోవద్దు ఎప్పుడు.
అండ్ ఇట్లా ఇదే డయట్ ఫాలో అవుతే మీరు ఎట్లా అవ్వరు వెయిట్ లాస్?
ఈజీగా.
ఇంత వెయిట్ గెయిన్ చేసిండ్రు కదా, సగం మీరు క్వాంటిటీ తగ్గించిండ్రు, దాని తర్వాత క్యాలరీలు అయితే almost seventy to eighty percent మీరు తగ్గించేసిండ్రు.
అవును. హ్మ్.
వారం రోజులు మీకు కష్టం అవుతుంది. దాని తర్వాత మీకు మెల్లిమెల్లిగా వెయిట్ లాస్ స్టార్ట్ అవుతుంది.
అలవాటయిపోతుంది.
ఇప్పుడు వన్ మంత్లో మీరు లిక్విడ్ డయట్ చేసి eight kgs to ten kgs lose చేసిండ్రు, కానీ తర్వాత నెక్స్ట్ మంత్ గెయిన్ చేసిండ్రు మళ్ళీ.
హ్మ్. అవును.
ఇక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ త్రీ మంత్స్లో మీకు అప్రాక్సిమేట్లీ ట్వెల్వ్ కేజీస్ లూజ్ చేస్తారు. మెల్లగా లూజ్ చేశారు, కానీ అది పర్మనెంట్ ఉంటుంది. ఎందుకంటే ఈ డయట్ మనం లైఫ్ టైం కంటిన్యూ చేయొచ్చు.
యెస్.
ఇప్పుడు ఈ డయట్ తోటి మన దగ్గర విత్ హోమియో మెడిసిన్, మళ్ళీ మనం హోమియోపతి మెడిసిన్ కూడా ఇంక్లూడ్ చేస్తాము.
హ్మ్.
సో ఈ డయట్ తోటి one twenty kgs, one forty kgs ఉన్న వాళ్ళు కూడా సెవెంటీ కేజీస్కి కూడా వచ్చిండ్రు.
వావ్!
అండ్ వాళ్ళు అదే డయట్ కంటిన్యూ చేసుకుంటున్నారు.
బ్యాలెన్స్‌డ్‌గా.
బ్యాలెన్స్ డైట్ కదా. మన బాడీకి ఓన్లీ ఫ్యాట్ ఒకటే కాదు, ఓన్లీ ప్రోటీన్ ఒకటే కాదు, ఒకటే కార్బోహైడ్రేట్ ఒకటే కాదు, మన బాడీకి అన్నీ కావాలి.
రైట్.
ఎందుకంటే ప్రతి మైక్రోన్యూట్రియంట్కి ఒక మీనింగ్ ఉంటుంది.
హ్మ్.
సో మనం మన బాడీకి అన్నీ ఇవ్వాలి, కానీ ఎంత క్వాంటిటీ అవసరం అంతే ఇవ్వాలి. ఎందుకంటే ఒక్కసారి మనం ట్వంటీ ఫైవ్ థర్టీ దాటేసిన తర్వాత మనం ప్రాసెస్ ఆఫ్ డెత్ మీద ఉన్నాం.
అవును.
సో మన మెటబాలిజం కూడా స్లో అవుతుంది. మెటబాలిక్ యాక్టివిటీ ఎప్పుడైతే జీరో అయిపోతుంది, ఎప్పుడైతే జీరో అవుతుంది దాని అర్థం ఏంది? మనిషి చనిపోయింది
ఓకే.
చనిపోయింది మనిషి చనిపోయిన తర్వాతనే మెటబాలిక్ యాక్టివిటీ జీరో అయిపోతుంది. సో అది ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. సో అందుకే మనం ఆ ఏజ్ నుంచి మన ఫుడ్ హ్యాబిట్స్ కంట్రోల్ చేసుకుంటూ రావాలి.
కంట్రోల్ చేసుకుంటుంటే.
మన మెటబాలిక్ యాక్టివిటీ ప్రకారమే మనం మన డైట్ని ప్లాన్ చేసుకుంటున్నాం కాబట్టి మనం వెయిట్ ఇంకా పెరగము, తగ్గుతాం ఈ డయట్ తోటి.
ప్లాన్ చేసుకు
అండ్ దాని తర్వాత ఇప్పుడు మీకు వేరే వేరే రోగాలు కూడా కంట్రోల్లో వచ్చేస్తాయి.
నయమవుతాయి. రైట్.
మీకు కరెక్ట్ నిద్ర రావడం స్టార్ట్ అవుతుంది.
అవును.
సైకలాజికల్ ప్రాబ్లమ్స్, యాంగ్జైటీ లాంటివి, డిప్రెషన్ లాంటివి తగ్గుతాయి మీ వెయిట్ తగ్గితే. మీ వెయిట్ తగ్గితే మీరు ఒక నలుగురు మధ్యలో నిల్చొని మాట్లాడడానికి మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
అవును.
ఎందుకంటే సైకలాజికల్లీ చాలా ఎఫెక్ట్ ఇస్తుంది వెయిట్.
యెస్.
దాని తర్వాత షుగర్ వ్యాధి ఉన్నా అది కంట్రోల్ చేసుకోవచ్చు, బీపీ ఉన్నా అది కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు టెన్ కేజీస్ తగ్గితే మీకు by chance B P one forty by hundred ఉందనుకోండి, మీరు టెన్ కేజీస్ తగ్గితే అది వన్ ట్వంటీ బై సెవెంటీకి వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే టెన్ కేజీసే ఎక్కువ ఉన్నారు మీరు, మీ బీపీ కూడా పెరిగిపోతుంది.
వావ్!
ఎందుకంటే మీ హార్ట్ బ్లడ్ని పంప్ చేయాలి మీ బాడీకి.
అవును. అవును.
నార్మల్ వెయిట్ ఉంటే హార్ట్ బీట్ కూడా నార్మల్ ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ కూడా నార్మల్ ఉంటుంది.
హ్మ్.
మీరు ఒక పది కిలోలు పెరిగినారంటే మీ హార్ట్ మీ బ్లడ్ ప్రెషర్ కూడా కొద్దిగా ఎక్కువ అయిపోతుంది.
రైట్.
సో అది కూడా మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది.
హ్మ్.
అండ్ లైఫ్ హెల్దీ ఉంటుంది.
Yes. Right. Thank you sir. Thank you so much.